హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే జూన్ ఒకటి నుంచి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా భారీ శుభవార్త, ఇకపై ఉచితంగానే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ను నిర్మించటమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు పోషక విలువలతో కూడిన కందిపప్పు, తృణధాన్యాలను ప్రభుత్వం ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇక జూన్ నెల నుంచి రేషన్ సరుకులతో పాటు సబ్సిడీపై కందిపప్పు, ఉచితంగా రాగులు ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్లకు పైగా రేషన్ కార్డుదారులు ఉన్నారు. ఈ క్రమంలోనే మూడు నెలలకు సరిపడా కందిపప్పు, ఏడాదికి సరిపడా రాగుల సేకరణకు ప్రభుత్వం టెండర్లను ఆహ్వానించి ప్రక్రియ పూర్తి చేసింది. రేషన్ కార్డుదారులతో పాటు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఐసిడిఎస్ లబ్ధిదారులకు జూన్, జూలై, ఆగస్టు నెలకు సరిపడేలా ఐదు వందల కోట్ల విలువైన నలభై ఏడు వేల ముప్పై ఏడు టన్నుల కందిపప్పు, వంద కోట్లకు పైగా విలువైన ఇరవై ఐదు వేల టన్నుల రాగులు, నలభై మూడు వేల ఎనిమిది వందల అరవై టన్నుల పంచదార సేకరణకు ఈపీఓ విధానంలో ఎన్ఈఎంఎల్ పోర్టల్ ద్వారా టెండర్లు ఆహ్వానించింది. కందిపప్పును కిలో ప్యాకెట్ల రూపంలో రాష్ట్రంలోని అన్ని రేషన్ షాపులకు రవాణా చేయనున్నారు. అలాగే రాగులను క్వింటాల్ లెక్కన గోనె సంచుల్లో రవాణా చేయనున్నారు.